ఢిల్లీ నూతన సీఎంగా rekha gupta. ఢిల్లీ కొత్త సీఎం ఎవరన్న ఉత్కంఠకు బీజేపీ హైకమాండ్ తెరదించుతూ ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా rekha gupta పేరును ఖరారు చేసింది. rekha gupta మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో షాలిమార్ బాగ్ నియోజకవర్గం నుంచి గెలుపొందగా గతంలో ఆమె బీజేపీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. rekha gupta ప్రఖ్యాత ఢిల్లీ యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేశారు. కాగా ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ను ఓడించి పర్వేష్ వర్మ సీఎం రేసులో ముందున్నారంటూ వార్తలు వినిపించాయి. అయితే అనూహ్య రీతిలో బీజేపీ అధిష్టానం rekha guptaను సీఎంగా ఎంపిక చేసింది. గత 11 రోజులుగా తీవ్ర ఉత్కంఠగా సాగిన సీఎం అభ్యర్థి ఎవరన్న దానిపై చివరకు బీజేపీ శాసనసభ పక్ష సమావేశంలో rekha gupta పేరును ఏకగ్రీవంగా ఎన్నుకోవడంతో సస్పెన్స్కు తెరపడింది. ఇక కేజ్రీవాల్ను ఓడించి పెను సంచలనం సృష్టించిన పర్వేష్ వర్మను డిప్యూటీ సీఎం పదవి వరించింది. స్పీకర్గా విజయేంద్ర గుప్తాను ఎంపిక చేశారు. ఇక కొత్తగా సీఎం పదవి చేపట్టబోతున్న rekha gupta గురువారం ఫిబ్రవరి 20న రామ్లీలా మైదానంలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేసీ నడ్డా, కేంద్ర మంత్రులు హాజరు కానున్నారు. నేడు సీఎంతో పాటు 6 కేబినెట్ మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలున్నాయి. 27 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడంతో నేటి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేసీ నడ్డా, కేంద్ర మంత్రులు హాజరు కానున్నారు.